ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అన్ని పార్టీలకు ఊహించని షాక్, కేంద్ర ఎన్నికల సంఘం తెలంగాణలో గ్రామ సర్పంచ్ ఎలక్షన్ ముగిసిన వేళ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. బెటర్ లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు ముగిశాయి. ఇక కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, ఇండిపెండెంట్లు ఏదైతే గెలుపొందిన శాతాలు పర్సెంట్ బట్టి ఒక పార్టీ మరొక పార్టీకి సంబంధించి ప్రతిపక్షాలు పార్టీలు ఇక రాజకీయంగా హాట్ టాపిక్గా మారుతున్నాయి. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎలక్షన్లు అయితే ఉన్నాయి. అంటే ఎంపీటీసీ మరియు జెడ్పీటీసీ మున్సిపల్ కమిషన్ అంటే మున్సిపల్ ఎలక్షన్ కోసం నేతలు ఎదురు చూస్తున్నారు. త్వరలోనే ఎన్నికలు జరుగుతాయని అందరూ ఎదురు చూస్తున్నారు. అయితే జనవరి చివరి వరకు ఎలాంటి ఎలక్షన్ నిర్వహించే అవకాశం లేదని రాష్ట్ర ఎన్నికల అధికారులు సంకేతాలు అయితే ఇస్తున్నారు. ఎందుకంటే కొద్ది టైం అయితే ఉంది. ఈ మధ్య కాలంలో ఓటర్ జాబితా సవరణ రాష్ట్ర ఎన్నికల సంఘం సిద్ధం చేస్తున్నారు అనమాట. కేంద్ర ఎన్నికల సంఘం జనవరి మొదటి వారంలో విడుదల చేసే ఓటర్ జాబితా ప్రామాణికంగా తీసుకొని ఓటర్ల లిస్టులో తయారు చేయాలని స్టేట్ ఎలక్షన్ నిర్ణయించి దీని ఆధారంగా ఆఫీసర్లు ముందుకెళ్తున్నారు. అప్పటి వరకు ఎలాంటి ఎన్నికలు నిర్వహించే అవకాశం లేదని చెప్తున్నారు. చట్టపరంగా ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించాల్సి అయితే ఉంటుంది. లేని పక్షంలో కోర్టు కేసులను ఎదుర్కోవాల్సి అయితే ఉంటుందనే ఉద్దేశంతో అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారనమాట. జూలైలో చివరిసారిగా ఓటర్ జాబితా సవరణ చేయడం జరిగింది. సో మొత్తానికి అంటే ఇప్పుడు municipal election, MPTC, ZPTC election సంబంధించి జనవరిలో అయితే ఉండబోతున్నట్లు అప్డేట్ అయితే ఇచ్చారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కేసీఆర్ సైతం రంగంలోకి దిగడం జరిగింది అంటున్నారు. ఆ టాపిక్గా మారింది. ఎందుకంటే ఇటీవల కాలంలో ఏదైతే ముఖ్యంగా ఫామ్ హౌస్గా పరిమితమైన తర్వాత సర్పంచ్ ఎలక్షన్ల రిజల్ట్ చూసి తర్వాత పార్టీ పరంగా ముందుకెళ్ళి అంతా తానే ముందు నడిపించినటువంటి కేసీఆర్ ఇప్పుడు మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఓడిపోయిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా కీలక నేతలతో మీటింగ్ అయితే ఈరోజు దిశానిర్దేశం చేయబోతున్నారు. త్వరలో జరగబోయేటువంటి ఎలక్షన్ వ్యూహ రచన కావచ్చు, అన్నీ కూడా ఉండబోతున్నాయి. ఇప్పటికే నిన్న ఆల్రెడీ ఇటు సీఎం రేవంత్ రెడ్డి అధిష్టానం కూడా ఎన్ని పార్టీ అంటే ఏ స్థానాలు గెలిచింది, ఏంది, ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగింది రివ్యూ కూడా నిర్వహించే ప్రయత్నం చేశారు పోస్ట్ మార్టం. సో అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 27, 28, 29 తారీఖుల్లో అసెంబ్లీ బడ్జెట్ అంటే సమావేశాలు అయితే ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కొన్ని బిల్లులు అయితే ఆర్డినెన్స్ అయితే జారీ చేయబోతున్నారు. సర్పంచ్ ఎలక్షన్లు అయిపోయాయి. ఇక కేంద్ర ఎన్నికల సంఘం అన్ని పార్టీలకు షాక్ ఇచ్చింది అనమాట. ఏంటంటే తెలంగాణ ఎన్నికలు అయిపోయాక కూడా పార్టీలకు వణుకు పట్టుకుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ ఎస్ఆర్ త్వరలో ప్రారంభం కానుందనమాట. ఇప్పటికే వెస్ట్ బెంగాల్, తమిళనాడు రాష్ట్రాల్లో స్పెషల్ ఇంటెలిజెన్స్ రివిజన్ అయితే పూర్తయింది. అక్కడ రాష్ట్ర ప్రభుత్వాల నుంచి తీవ్ర వ్యతిరేకత కూడా వచ్చింది. ఏకంగా ముఖ్యమంత్రులు, అగ్రనేతలే రోడ్లపైకి వచ్చి ర్యాలీలు, ఆందోళనలకు దిగారు. ఆందోళన మధ్యనే ఎస్ఆర్ అయితే ప్రక్రియ అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య అధికారులు ఒత్తిడికి గురయ్యే అవకాశం, డూప్లికేట్ ఓట్లను, మరణించిన వారి ఓట్లను ప్రక్రియ ద్వారా తొలగిస్తున్నారు. దీనికోసం తెలంగాణ ఐపీఎస్ అధికారులు రాష్ట్ర ప్రభుత్వం బదిలీ చేయనున్నట్లు కూడా తెలుస్తుంది. తెలంగాణలో సహా పలు రాష్ట్రాల్లో కేంద్ర ఎన్నికల సంఘం మూడో విడత కింద ఓటర్ల జాబితా ప్రత్యేక విస్తృత సవరణ చేపట్టబోతున్నట్లు తెలుస్తుంది. సో ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో 2025 సెప్టెంబర్ నాటికి 3.35 కోట్ల ఓటర్లు ఉంటే మహిళా ఓటర్లు 1.68 కోట్లు, పురుష ఓటర్లు వచ్చేసి ఇందులో వచ్చి 6.6 కోట్లు కాగా థర్డ్ జెండర్లు 2,829 ఉంది. తెలంగాణలో కూడా దాదాపు ప్రస్తుతం ఉన్న ఓటర్లు 50 లక్షల పైగా ఓట్లు ఎగిరిపోయే అవకాశాలు అయితే ఉన్నట్లు. సో ఎందుకంటే 50 లక్షలు అనేది ఓటు బ్యాంకు చాలా కీలకం, గెలుపోటములు నిర్ణయించేది ఓటు బ్యాంకే కాబట్టి. సో ఇక చాలామందికి అనుకూలంగా ఉంటారు, కొంతమంది ఇతర పార్టీలకు అనుకూలంగా ఉంటారు. ఈ ఓట్లో చాలా ప్రాధాన్యత కాబట్టి మంత్రులు, అగ్రనేతలు కూడా, ప్రతిపక్షాలు ఇటు ఏదైతే మంత్రులు కూడా ముఖ్యంగా ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారన్నమాట. సో ఇక తమిళనాడులో ఓటర్ జాబితా నుంచి రికార్డు స్థాయిలో 97.37 లక్షల ఓట్లు తొలగించబడ్డాయి కాబట్టి ఇప్పుడు తెలంగాణ కూడా అదే వస్తే ఎలా ఎదుర్కోవాలి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి. ఇక రానున్న కాలంలో ఓటర్లు చాలా కీలకం కాబట్టి సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే బోగస్ ఓట్లు, చనిపోయిన వారి ఓట్లు ఇలాంటివి ప్రభుత్వం ఏదైతే ఉన్నాయో కొన్ని కేంద్ర ఎన్నికల సంఘం అత్యంత పారదర్శకత, ఖచ్చితత్వం కూడుకున్న ఓట్లు కల్పించాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా పోయే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది. అన్ని పార్టీలకు భిక్షాకంటూ.